Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే మ‌ళ్లీ జ‌గ‌న్ పాద‌యాత్ర వణికిపోతున్న వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పాదయాత్ర చేసే రైట్ ఉంది, కాదని ఎవ్వరు కూడా అనలేం. కాకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర అన్న తర్వాత నిజంగానే ఆ పార్టీలో దీని మీద ఒక భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకు వస్తూ ఉన్నాయి అంటే, అయితే దానికంటే ముందు ప్రీవియస్లో మనం కొన్ని అంశాలు ఇక్కడ టచ్ చేసుకోవాలి. గతంలో చూస్తే అసలు పాదయాత్ర అనడంతో ఎవరికైనా టక్కును గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి. నిజానికి చాలామంది చెప్తా ఉంటారు ఆయన అభిమానులు కూడా, పాదయాత్ర అనే అంశం మీద ఆయనకు ఒక పేటెంట్ రైట్ ఉంది అనేది నిజమే కావచ్చు. ఎందుకంటే పాదయాత్ర అనే ఒక వర్డ్కు ఆ స్థాయిలో దాన్ని ఒక ఎండార్స్ చేయటం కానీ ప్రాక్టికల్గా ఆ స్థాయిలో ఆ పాదయాత్ర అనే వర్డ్కు ఒక పాపులారిటీ తీసుకొచ్చిన వ్యక్తి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకంటే గతంలో చాలామంది చాలా పాదయాత్రలు చేసి ఉంటారు, కానీ పర్టికులర్లీ కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్న సమయంలో, ఇక చంద్రబాబు నాయుడు దెబ్బకో టీడీపీ దెబ్బకి ఇక అధికారంలోకి రాదేమో కాంగ్రెస్ అనుకుంటా ఉన్న సమయంలో వైఎస్ఆర్ పాదయాత్ర ఏదైతే ఉందో రెండు వేల నాలుగులో, ఆయన రెండు వేల మూడులోనే చేశారు. రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పింది. ఆ రోజు కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఆ పాదయాత్ర కారణమైంది. అందుకే ఆ పాదయాత్ర అనడంతో టక్కుని ఎవరికైనా సరే వైఎస్ గుర్తొస్తారు. ఆ రోజు ఆయన ఆహార్యం కానీ తలపాగా చుట్టుకొని పంచ కట్టుకొని ఆయన ఒక రైతు తరహాలో ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం, ఒక ఎమోషనల్ బాండింగ్ అది. సో అది ఎవరు కూడా కాదనలేరు. ఆ తర్వాత పాదయాత్ర చాలామంది చేశారు. రాష్ట్ర విభజన సమయం ఇక ఇండివిజువల్గా చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే గతంలో డీకే అరుణ లాంటి వాళ్ళు చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సమయంలో ఏపీ మొత్తం కూడా ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. తెలంగాణలో కూడా కొన్ని జిల్లాలను కవర్ చేశారు వస్తున్నా మీకోసం పేరుతో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన సీఎం కావడం జరిగింది. ఇక అదే సమయంలో షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే ఆవిడ పాదయాత్ర చేశారు. మూడు మూడున్నర వేల కిలోమీటర్లు రికార్డ్ బ్రేక్ చేశారు కూడా. మోకాళ్ళు ఆమెకి విరిగితే మధ్యలో యాక్సిడెంట్ అయ్యి అయినా సరే పాపం సర్జరీ చేయించుకొని మరి ఆ పాదయాత్రని కంటిన్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డికి ఆ విశ్వాసం అయితే లేదు ఆమె మీద. సరే అది పక్కన పెడితే, సో అలా షర్మిల కూడా పాదయాత్ర చేశారు. కాకుంటే ఆవిడ ఆవిడ జగన్మోహన్ రెడ్డి కోసమే చేశారు ఆ పాదయాత్ర, తన కోసం కాదు. అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి పద్నాలుగులో ఎప్పుడైతే తాను ప్రతిపక్షానికి పరిమితమయ్యారో అప్పుడు తాను పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నారు. సుదీర్ఘకాలం పాదయాత్ర చేశారు ఆయన. మధ్యలో ఆ రోజు ఆయన సిబిఐ కేసులు వెంటాడుతూ ఉన్నప్పటికీ, ప్రతి శుక్రవారం సిబిఐ కోర్టుకు అటెండ్ కావాల్సి ఉన్నప్పటికీ అయినా సరే అక్కడికి అటెండ్ అవుతూ అప్పుడు ప్రత్యర్థుల నుంచి విమర్శలు ఎదుర్కొంటూ ఈ విషయంలో ఆయన పాదయాత్ర చేస్తున్నారా, పిక్నిక్కి వెళ్తున్నారా అన్న విమర్శలు కూడా వచ్చేటివి అప్పట్లో. ఎందుకంటే ఆయన గురువారం పాదయాత్రకు బ్రేక్ ఇచ్చేవాళ్ళు, గురువారం సాయంత్రానికి హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు, అదేవిధంగా లోటస్ పాండ్లో రెస్ట్ తీసుకొని శుక్రవారం మార్నింగ్ నాంపల్లి కోర్టుకు వెళ్ళేవాళ్ళు, శుక్రవారం మళ్ళీ రెస్ట్ తీసుకునేవాళ్ళు. అదేవిధంగా చూస్తే శనివారం పాదయాత్ర break, Sunday break, Monday morning మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేసేవాళ్ళు. అందుకే ఇది పాదయాత్ర విహారయాత్ర అన్న విమర్శలు కూడా వచ్చేటివి అప్పుడు. కానీ జనంలోకి చాలా ఈజీగా వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర. అప్పటికే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యూహకర్త ఆ పార్టీకి ఒక ఎడ్జ్ కూడా తీసుకొచ్చారు ప్రచారం రూపంలో. సో అలా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రతి అంశాన్ని టచ్ చేసేవాళ్ళు. నేను ఉన్నాను, నేను విన్నాను అనే ఒక ఎమోషనల్ డైలాగ్స్ కానీ, అదేవిధంగా చూస్తే కొన్ని మాట తప్పను మడమ తిప్పను లాంటి కొన్ని పడిగట్టు వర్డ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా జనంలోకి జగన్మోహన్ రెడ్డిని చాలా ఈజీగా తీసుకెళ్ళాయి. వీటన్నిటికంటే ఒక పవర్ఫుల్ స్లోగన్ ఏంటంటే ఆయన పాదయాత్రలో తీసుకున్న స్లోగన్ ఒక్క ఛాన్స్ అనేది. మారుమూల పల్లెలను కూడా టచ్ చేసింది ఆ స్లోగన్. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూద్దాం, ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి ఒక్కసారి ఆయన సీఎంగా చూద్దాం. ఎందుకంటే నేను కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చాలా చోట్ల తిరిగాను నేను రాష్ట్రంలో. సో అసలు జనం మూడు తెలుసుకునే ప్రయత్నం చేశాను. అప్పుడు చాలామంది చెప్పిన మాట ఏంటంటే ఒకసారి చూద్దాం జగన్మోహన్ రెడ్డిని, ఒకసారి చూద్దాం అనేసి. అది చాలా ఇంపాక్ట్ చూపించింది. జగన్మోహన్ రెడ్డి వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో అధికారంలోకి వచ్చారు అంటే ఆ రోజు కూటమి వైఫల్యాలు, సారీ చంద్రబాబు నాయుడు వైఫల్యాలు, ఆయన ప్రభుత్వ వైఫల్యాలు ఒక్కటే కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ నినాదం కూడా చాలా ఈజీగా జనంలోకి వెళ్ళింది. ఆ స్థాయిలో ఆయన పాదయాత్ర ఇంపాక్ట్ చూపించింది. అలా జగన్మోహన్ రెడ్డి వన్ ఫిఫ్టీ వన్లతో వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని ఒక థమ్మింగ్ మెజారిటీతో సీఎం అయ్యారంటే అది మామూలు విషయం అయితే కాదు. Then అక్కడి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అనేది ఒక సెంటిమెంట్గా ఉండింది. ఆ తర్వాత మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ పాదయాత్ర చేశారు. లోకేష్ పాదయాత్ర కూడా పార్టీ కొంత బూస్ట్ ఇచ్చింది. ఆ పార్టీ పూర్తి స్థాయిలో ఇరవై మూడు సీట్లకు పరిమితమై ఒక డిఫెన్స్ మోడ్లో ఉన్న సమయంలో లోకేష్ పాదయాత్ర ఒక ఎనర్జీని తీసుకొచ్చింది. ఎందుకంటే ఆ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో లోకేష్ పాదయాత్ర చేస్తారా, అసలు లోకేష్ని ఆయన చేయనిస్తారా అని చాలామంది అనుకున్నారు. కుప్పంలో స్టార్ట్ అయిన పాదయాత్ర మొత్తం రాయలసీమ జిల్లాను చుట్టేటప్పటికే పార్టీలో ఒక బూస్ట్ తీసుకొచ్చింది. అక్కడి నుంచి నెల్లూరు, ప్రకాశంలో నిజంగా మొత్తం పూర్తి స్థాయిలో ఒక ప్రభంజనం అయింది లోకేష్ పాదయాత్ర. అక్కడి నుంచి పల్నాడు అటు వెళ్ళేటప్పటికి అక్కడి నుంచి ప్రజలను నడిపించుకున్నారు, పెద్దగా లోకేష్ ఏం నడవలేదు. ఆ పాదయాత్రకు అంత ఫోకస్ వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించారు, పాదయాత్ర ఆపేయడానికి అన్న విమర్శలు కూడా వచ్చాయి జగన్మోహన్ రెడ్డి మీద. అవి ఆపినా ఆ టైంలో తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశారు లోకేష్. ఈవెన్ భువనేశ్వర్ లాంటి వాళ్ళు కూడా నిజంగా వాళ్ళ పేరుతో యాత్రలు కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ ఇలా ఇలా పాదయాత్రల గురించి చెప్పుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి చేశారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా పాదయాత్రలు చేయడం జరిగింది. సో ఇలా పాదయాత్రల కంటే ఎంతమంది పాదయాత్రలు చేసినా వైఎస్ రాజశేఖర ఎంతమందిని అధికారంలోకి తీసుకురావడానికి పాదయాత్రలు అటు చంద్రబాబు నాయుడిని, ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని అండ్ లోకేష్ గారిని, ఈ పాదయాత్రలన్నీ హెల్ప్ అయినప్పటికీ బట్ వైఎస్ పాదయాత్ర మాత్రం అందరికీ కూడా గుర్తే ఉండి ఎందుకంటే ఫస్ట్ ఆ స్థాయిలో పాదయాత్రకు ఎక్స్పోజర్ ఇచ్చారు ఆయన. ఇక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయారు. అది కూడా చాలా దారుణంగా పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమై కూడా ఏడాదిన్నర పైనే కావస్తోంది. అంటే హనీమూన్ పీరియడ్స్ కూడా ఎప్పుడో అయిపోయాయి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయాలనేది చాలా రోజులుగా చాలా రోజులుగా వినిపిస్తూ ఉంది ఈ మాట, మళ్ళా పాదయాత్ర చేస్తారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక సెంటిమెంట్ ఉంది, అధికారంలోకి తను పాదయాత్ర తీసుకొచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి పాదయాత్ర చేస్తారు అనేసి చాలామంది చెప్తా ఉన్నారు. ఒక మహాపాదయాత్ర పేరుతోని ఆయన గతంలో చూస్తే ప్రజా సంకల్ప యాత్ర పేరుతో చేశారు ఆయన పాదయాత్ర. సో ఈసారి కూడా అలాగే చేయబోతున్నారు. కాకుంటే ఎప్పుడు చేస్తారనేది ఒక క్లారిటీ అయితే లేదు. చాలా రోజులుగా దీని మీద ప్రచారం జరుగుతుంది. అసలు చేస్తారా చేయరా అనే అంశం మీద కూడా ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే పాదయాత్ర చేసిన వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు ఏం కాలేదు.
ఇలాంటి చర్చ జరుగుతున్న సమయంలో లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి ఆ పాదయాత్రకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. నేను పాదయాత్రను స్టార్ట్ చేయబోతున్నాను, కూటమి వైఫల్యాల మీద, చంద్రబాబు నాయుడు వైఫల్యాల మీద జనంలోకి వెళ్లే ప్రయత్నం చేస్తాను మినిట్ టు మినిట్ అని చెప్పారు. అది కూడా ఎలక్షన్ లాస్ట్ అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ సెవెన్లో సారీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో నేను పాదయాత్ర చేస్తున్నాను అంటే ఆల్మోస్ట్ అప్పుడు టూ ఇయర్స్ టైం ఉంటుంది, ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయి కాబట్టి అప్పుడు నేను పాదయాత్ర చేయబోతున్నాను అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రకటన చేస్తే పార్టీ మొత్తం కూడా సంబరాలు చేసుకోవాలి నిజంగానే. కానీ ఈరోజు దీని మీద భిన్నాభిప్రాయాలు ఎందుకున్నాయని నేను అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర గతంలో కొన్ని నిబంధనలు తీసుకొచ్చింది ఆ పార్టీ క్యాడర్కు, ఆ పార్టీ నేతలకు కూడా. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర పేరుతో వెళ్తారు, ఆయన కాన్స్టిట్యున్సీని టచ్ చేస్తూ ఉంటారు. ఆ కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, మాజీలో తాజాలో వాళ్ళు కానీ, వాళ్ళ ద్వారా ద్వితీయ శ్రేణి నేతలు కానీ మొత్తం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను వాళ్ళు ఓన్ చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళే డబ్బులు పెట్టుకోవాలి ఆ పాదయాత్రకు. ఎక్కడికక్కడ వాళ్ళే డబ్బులు పెట్టుకొని ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని గతంలో ప్రమోట్ చేశారు. అప్పుడంటే అప్పుడు దాకా అధికారాన్ని టేస్ట్ చేయలేదు వాళ్ళు. అధికారంలోకి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని తీసుకురావాలని కసితో ఉన్నారు కాబట్టి ఆ స్థాయిలో వాళ్ళు డబ్బులు పెట్టుకొని రెక్కలు విరక్కొట్టుకొని కష్టపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అధికారం వచ్చాక వాళ్ళకి న్యాయం జరిగిందా అంటే అంత సినిమా అయితే లేదు. ఇప్పుడు మళ్ళీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అంటా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన ఇష్యూ ఏంటంటే ఆర్థికంగా చాలామంది చితికిపోయి ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని ఎక్కడెక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చి పెట్టిన ఎమ్మెల్యేలు, ఓడిపోయిన వాళ్ళు, కాంట్రాక్టులు ఆగిపోయిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి పులివెందులు వెళ్తేనే చాలామంది తిరగబడతా ఉన్నారు ఆయన మీద, మా మా పరిస్థితి ఏంటి అనేసి. సో ఫైనాన్షియల్ డెఫిసిట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు పాపం. చాలామంది కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జ్ కానీ మిస్ అయ్యి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుకోవాలో మేమని ఆందోళనలో కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఎన్నికల సమయం, ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వెళ్తే మరి ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు జన సమీకరణ చేయాలి. స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు, అది వాస్తవం. ఎవరికైనా సరే తీసుకొచ్చే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. జన సమీకరణ దగ్గర నుంచి ప్రతి ఇష్యూ కూడా ఆర్థిక సమస్యలతో కూడుకున్నదే, ఆర్థికపరమైన ఇష్యూలతో కూడుకున్నదే. మరి ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఎలా పాదయాత్ర చేయగలరు ఆ క్యాడర్కి కానీ ఆ నేతలు కానీ ఒక నమ్మకం ఇవ్వకుండా అనేది ఒక చర్చ. గతంలో అంటారా, ఒక విజయసాయి రెడ్డి దగ్గర నుంచి చాలామంది ఆర్థికంగా బలంగా ఉన్న నేతలు జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నారు. పర్టికులర్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా, ఈరోజు ఒక మేకపాటి రాజమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా. ఈరోజు వీళ్ళెవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డితో లేరు. పైగా జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్ లాంటి ఒక కేసులు వెంటాడుతూ వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి కోసం ఆ స్థాయిలో పార్టీ నేతలు ముందుకొచ్చి పాదయాత్రను సక్సెస్ చేస్తారనేది ఒక చర్చ అయితే, ముందు ఆర్థికంగా తనకి వాళ్ళ పార్టీ నేతలకు కానీ వాళ్ళకి ఏదో ఒక హామీ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి. తాను అధికారంలోకి వస్తేనో, అధికారంలో రాకపోతే ఇది మీ పరిస్థితను, లేదు పాదయాత్రకు తానే డబ్బులు పెట్టుకుంటాను ఒక హామీ కనుక ఇవ్వకుండా పార్టీ నేతలకు టార్గెట్లు ఇస్తే ఏంటి పరిస్థితి అనే చర్చ జరుగుతోంది చాలా రోజులుగా. ఆయన జిల్లాల పర్యటన అంటేనే కొంతమంది వాపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అని కూడా అనౌన్స్ చేయడం పార్టీలో యూత్ లీడర్స్కి, అప్కమింగ్ లీడర్స్కి ఒక ఇది welcome లాంటిదే. ఎందుకంటే వాళ్ళకి కొంత బూస్ట్ ఇస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి క్యాడర్లోకో జనంలోకో వస్తే. అయితే ఇదే టైంలో పార్టీ నేతలను కూడా ఈ అంశం కలవరానికి గురి చేస్తూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో పాదయాత్ర మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఫోకస్ ఎంతవరకు ఆ పార్టీ నేతలు సస్టైన్ చేయగలరు అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.